కొంత చరిత్రని కాదనైతే అనలేం కదా, చరిత్రలో జరిగిన నిజాలను అయితే కాదనలేం కదా. ఏంది ఆ నిజం? ఏంది? రాజీవ్ గాంధీ ఒక నిజం. రాజీవ్ గాంధీ దేశ ప్రజల కోసం, దేశ ప్రజల పాలసీ మ్యాటర్లో డిసిషన్ తీసుకునే దాంట్లో దేశ ప్రజల కోసము బలిదానం కాబడ్డాడు అనేది నిజం. దేశ ప్రజలు సాక్షిగా మరి ఆ రోజు మిలిటెంట్లు మరి ఆయనని బ్లాస్ట్ చేసి చంపడం నిజమే కదా. ఇప్పుడు ఈ నిజాన్ని ఒక సందర్భంలో కేసీఆర్ గారికి నేను ఒక మాట ఏం చెప్పదలుచుకున్నంటే, రాజకీయంగా కేటీఆర్ కూడా ఏం చెప్తున్నంటే, కేసీఆర్ గారు కూడా సలహా ఇస్తున్నాను మీడియా ద్వారా, సార్ కేసీఆర్ గారు బెటర్ మీరు కేటీఆర్కి కొంత ట్రైనింగ్ ఇప్పియండి పొలిటికల్. ఇప్పుడు నేను ఒక వీడియో రిలీజ్, మీకు వీడియో చూపిస్తాను మీకు. కేటీఆర్ కేటీఆర్ గారు రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూని సెక్రటేరియట్ ముందు పెట్ట పెట్ట పెట్టొద్దు, పెట్ట పెడితే తీసేస్తాము, స్టాచ్యూ మీకు మీ గవర్నమెంట్ వస్తే మేము తీసేస్తాము అని మీరు అన్నారు. తెలంగాణ ప్రజలు మాకు ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన, మీరు ప్రజల పరిపాలన చెయ్యండి అని కాంగ్రెస్ పార్టీకి మాకు అవకాశం ఇచ్చింది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖార్గే గారు, ప్రియాంక గాంధీ గారు కలిసి సీఎం రేవంత్ సీఎంగా రేవంత్ రెడ్డి గారిని సీఎంగా చేయడం జరిగింది. ఇది క్లియర్. ఇంకా నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు ముఖ్యమంత్రి రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి ఉంటాడు.
దేశ ప్రధానిగా పనిచేసిన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని
ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు
పెట్టకూడదని మాజీ మంత్రి కేటీఆర్ అనడం
రాజీవ్ గాంధీ రాజీవ్ గాంధీ గారు దేశ ప్రజల కోసం బలిదానమైన మహానుభావుడు, మహానాయకుడు రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూని సెక్రటేరియట్ ముందు పెట్టాలి.
అర్థరహితమని Pradesh Congress committee working ప్రెసిడెంట్ తూర్పు జగ్గారెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు.
రాజీవ్ గాంధీ గారు బలిదానంతో పాటు వారు ప్రధానమంత్రిగా పద్దెనిమిది సంవత్సరాల వయసున్న ప్రతి యువతి యువతకు, యువకుడు యువత, ప్రతి యువతి యువకులకు ఓటు హక్కు కల్పించడం జరిగింది. ఎందుకంటే ఓటు అనేది చాలా ప్రాధాన్యత కలిగినటువంటి హక్కు.
అది పద్దెనిమిది ఏళ్ళ వయసుకే హక్కు ఇచ్చింది. నేను ఇంకో మాట చెప్తున్నా, కేటీఆర్ గారికి ఒక మాట ఏం చెప్తున్నానంటే, మీరు సాఫ్ట్వేర్ జాబా? కేటీఆర్ జాబ్ అమెరికాలో చేసి సాఫ్ట్వేర్ కదా. మీరు సాఫ్ట్వేర్ మంత్రి కాకముందు, మీరు ఆయన సీఎం కాకముందు మీరు సాఫ్ట్వేర్ ఉద్యోగి. ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగి టెక్నాలజీ, ఈ IT technology ఇది తెచ్చింది ఎవరు? ఆ రోజు ఈ దేశంలో తీసుకొచ్చి దాన్ని డెవలప్ చేసింది ఎవరు? దట్ ఉమ్మడి రాష్ట్రంలో తీసుకొచ్చి చేసింది ఎవరు? రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి. ఆ రోజు ముఖ్యమంత్రి ఎవరు? నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు. ఆయన ఇంట్రడ్యూస్ చేసిన IT technology, మరి ఆయన తెచ్చిన టెక్నాలజీ నువ్వు చదువుకొని నువ్వు ఉద్యోగం పోయి ఇది కూడా మర్చిపోయినావా కేటీఆర్ గారు? మరి ఎట్లా ఇది మనం హిస్టరీ మర్చిపోతే ఎట్లా మీరు? ఇప్పుడు చూడండి, గ్రామాభివృద్ధి కోసం పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టంలో మహిళలు ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు ఆ చట్టం ఏంది? సర్పంచులు, లోకల్ బాడీ ఎలక్షన్ నిధులు కూడా అక్కడి నుంచే ఖర్చు పెట్టుకునే యొక్క డబ్బులు కూడా గ్రామ పంచాయతీకే డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ డైరెక్ట్గా గ్రామ సర్పంచ్కే డబ్బులు వస్తే ఆ డబ్బులు ప్రజలకు మౌలిక సదుపాయాలు ఉపయోగించుకునేటందుకు ఆ రోజులలో ప్రధానమంత్రిగా ఆ రోజు చట్టాన్ని తీసుకొని చేసిన చరిత్ర రాజీవ్ గాంధీ గారు. ఇవన్నీ ఉన్నాయి రాజీవ్ గాంధీ గారి యొక్క ప్రధానమంత్రి గారు. ఆయన రాజీవ్ గాంధీ గారు, నేదురుమల్లి జనార్దన్ జనార్దన్ రెడ్డి గారు, రాజీవ్ గాంధీ గారు తీసుకొచ్చిన టెక్నాలజీలోనే నువ్వు ఆయన తీసుకొచ్చిన ఇంట్రొడ్యూస్ చేసిన దాంతోటే నువ్వు ఉద్యోగము ఉద్యోగం ఉద్యోగం చేసిన ఇది కూడా మర్చిపోయి ఈ గుణం కూడా, ఈ గుణాచారం కూడా లేదా, ఈ గుణం కూడా లేదా. అంటే ధన్యవాదాలు కృతజ్ఞతలు చెప్పే గుణగణాలు కేటీఆర్ లేనట్టుగా కనబడుతుంది. ఇప్పుడు నువ్వు స్టాచ్యూ తీసేస్తావు, ఇక్కడ మేము ఏమన్నా చూసుకుంటూ కూర్చుంటాం అనుకుంటాం కేటీఆర్?
నువ్వు స్టాచ్యూ తీయడా తీస్తా అంటున్నావు కదా రాజీవ్ గాంధీ గారిది, నువ్వు స్టాచ్యూ తీసి నువ్వు స్టాచ్యూ దగ్గర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బహుశా సోనియా గాంధీ రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ దొరికిన తర్వాత ఆయన వాళ్ళ చేతుల మీదుగా రాజీవ్ గాంధీ గారి యొక్క స్టాచ్యూ ఆవిష్కరణ చేయాలనేది ముఖ్యమంత్రి గారు మా క్యాబినెట్ మినిస్టర్ చేస్తున్న ప్రయత్నం. అడుగు అశోక్.
డిసెంబర్ తొమ్మిది చేస్తానని చెప్పి ప్రకటించారు.
ఎప్పుడు
అది కాదు, అది కాదు.
తెలంగాణ తల్లి, తెలంగాణ తల్లి
అన్ని గులాబీలు అంటున్నారు.
అది ఇక మేమేమంటామంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మా minister Congress party Rajiv Gandhi statue ఆవిష్కరణ సోనియా గాంధీ రాహుల్ గారి చేతుల మీదుగా త్వరలో ముఖ్యమంత్రి గారు డిసైడ్ చేసి డేట్ డిక్లేర్ చేయడం జరుగుతుంది, అది ఆవిష్కరణ జరుగుతుంది. నువ్వేమంటున్నావు? మీరు పెట్టినా స్టాచ్యూ తీస్తా అని మేము ఏదో మాట్లాడి ఇది రెండు రకాల స్టేట్మెంట్ వచ్చింది. నిన్న ఒక స్టేట్ నిన్న నిన్న స్టేట్ మీద మాట్లాడుతుంది, ఇంక నేను ఇంకా మొత్తం రాలే, ఇంకా మెల్లమెల్లగా వస్తా, స్టెప్ బై స్టెప్ వస్తా, తొందరగా. నిన్న స్టేట్ మీద మాట్లాడు. మరి మేమేడా నువ్వు ఎప్పుడు తీస్తావు? నువ్వు ఈ నాలుగు సంవత్సరాల నాలుగు నెలలు అయితే నీకు ముట్టుకోనికే రాదు. నీకు అంత దమ్ము, అంత అంత ఆ ధైర్యము నీకు లేదు, ఆ దమ్ము నీకు లేదు. అంటే నెక్స్ట్ అంటే మీ గవర్నమెంట్ వస్తుందేమో అని ఆశాభావంతో అప్పుడు తీసేస్తాను నువ్వేదో మాటలు చెప్పావు. తెలంగాణ ప్రజలు మీ కేసీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్ని ఎట్టి పరిస్థితిలో వచ్చే ఐదేళ్లలో కూడా అవకాశం ఇవ్వరు. తెలంగాణ ప్రజలు స్వేచ్ఛగా, ప్రశాంతంగా, హాయిగా, హ్యాపీగా, సంతోషంగా జీవించాలి, నిద్రించాలి, స్వేచ్ఛగా బ్రతకాలి, స్వతంత్రంగా జీవించాలి అని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్న క్రమంలో వచ్చే ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంటే ఉంచుతారు తెలంగాణ ప్రజలు, మా కాంగ్రెస్ పార్టీ విశ్వాసం. మీకు చాయిస్ లేదు ఇక, నో చాయిస్. ఇంకేమన్నా
ఈ చెత్త అంతా తీసేస్తాము, సెక్రటరీ చుట్టూ అంతా తీసేస్తాము.
అంబేద్కర్ విగ్రహం చుట్టూ ఉన్న సచివాలయం చుట్టూ అంబేద్కర్ విగ్రహం చుట్టూ ఉన్నటువంటి చెత్త అంతా తోడు తీసేస్తాం. ఇట్లా వచ్చిన రోజే గుర్తుపెట్టుకో, చీఫ్ మినిస్టర్ అన్నాడు.
కేటీఆర్ నువ్వేమో మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినేమో ఏమన్నా Chief minister నువ్వేదో మాట్లాడుతున్నావు.
Chief minister.
నువ్వు నీ మాటలు చీప్ లిక్కర్ తిని నువ్వు కేటీఆర్ మాటలు అన్నీ కూడా చీప్ లిక్కర్ తాగినోడు మాట్లాడుతున్నాడు అట్లా మాట్లాడు, ఓకేనా? కోతి కళ్ళు తాగితే ఎట్లా దుక్కులాడుతుంది? ఇక్కడ ఇను కాదు, నువ్వు వచ్చేదే తక్కువ. కోతి కళ్ళు తాగితే ఎట్లా దుక్కులాడుతుంది? కేటీఆర్ కూడా అట్లనే దుక్కులాడుతాడు. మా దగ్గర కూడా ఉన్నాయి కదా, వర్డింగ్స్ ఉన్నాయి, డైలాగ్స్ ఉన్నాయి, యాక్షన్ ఉన్నాయి, యాక్టింగ్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, కాంగ్రెస్ పార్టీని, మా రాజీవ్ గాంధీ గారి యొక్క స్టాచ్యూని ముట్టుకొని నువ్వు దగ్గరకు వచ్చి ముట్టుకుంటే చూసుకుంటా కూర్చునే అవకాశం నీకు ఇస్తామనుకుంటున్నావా కేటీఆర్? నీకంత ఎక్కడా మా సాహస మా సాహసాల ముందు.